నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది గుత్తి మున్సిపాలిటీలోని తాడిపత్రి రోడ్డులో నిన్నటి రోజు స్పీడ్ బ్రేకర్లు కావాలని స్థానిక కాలనీవాసులు భారీ ఎత్తున ఉద్యమించగా, మరి సంబంధిత సిఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐతో పాటు సిబ్బంది అక్కడికి చేరుకొని మరి ఫోన్లో ఆర్ఎండ్బి అధికారులతో మాట్లాడి ఈరోజు స్పీడ్ బ్రేకర్లు నిర్మించడానికి హామీ తీసుకున్నారు. కానీ సంబంధిత అధికారులు ప్రస్తుతం ఈ విధంగా వైట్ పెయింట్ రోడ్డు పైన వేస్తున్నారని మరి స్థానిక ప్రజానీకం ఆందోళన వ్యక్తం చేస్తోంది. మాకు రోడ్డులో కనీసం ఒక అడుగు లోతున తొగి మరి ఏటవాలుగా స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేయాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. ఏది ఏమైనా మరి ఈ అంటే ఇందిరాగాంధీ విగ్రహం నుంచి తాడిపత్రి రోడ్డులోని కుంట వరకు కనీసం 3 స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేయవలసిన ఆవశ్యకత ఉందని పలుమార్లు AP01 news వార్తను వైరల్ చేసింది. మరి నిన్నటిలే 2 రోజుల క్రితం కూడా ఒక స్కూటరిస్టు వివాహానికి చేరుకుని విరూపాక్షి రెడ్డి ఫంక్షన్ హాల్లో చేరుకుని తిరుగు ప్రయాణంలో లారీ కింద పడి, అంటే లారీ అతనిపైన ఎక్కి మరణానికి కారకుడు జరిగింది. మరి ఈ నేపథ్యంలో సంబంధిత అధికారులు స్పందించి మరి స్థానిక ప్రజల తరపున పోలీసులు కృషి చేస్తున్నా మరి స్పీడ్ బ్రేకర్లు మాత్రం వేసే అవకాశం లేదని విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. ఇందులో భాగంగా స్థానిక ప్రజానీకం ఏమంటున్నారంటే మరి
నిన్న బుడగ జంగాల కాలనీ, అదేవిధంగా బుడబుక్కల కాలనీ, జంగాల కాలనీ వాసులతో కూడి ధర్నా చేయడం జరిగింది. స్పీడ్ బ్రేక్ వేయమని అధికారులకు సూచించడం జరిగింది. దానికి పరిష్కారంగా అధికారులు కూడా వచ్చి ఒక నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. తక్షణమే మేము చర్య తీసుకొని స్పీడ్ బ్రేకర్లు వేస్తామని మాట ఇచ్చారు. కానీ ఈ రోజున చూస్తే కేవలం ఈ పెయింట్ రంగు వేసి స్పీడుని తగ్గించడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ ఇది స్పీడ్ బ్రేకర్లు మాత్రం వేయకుండా దాన్ని మళ్ళీ వాయిదా వేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇదైతే పరిష్కారం అసలు అంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మాకు మాత్రం స్పీడ్ బ్రేకర్లు మాత్రమే కావాలి, ఇంకెటువంటి కాదు. అదేవిధంగా దగ్గరలో స్కూళ్ళు ఉండడం వల్ల స్కూల్ జోన్కి సంబంధించినవన్నీ, స్కూల్ బోర్డు అయితేనేమి, స్కూల్ యొక్క సింబల్స్ అయితేనేమి, ఇవన్నీ మాకు ప్రొవైడ్ చేయాలి. అదేవిధంగా స్పీడ్ బ్రేకర్లు 3 నుంచి 4 వరకు కావాలని కోరుకుంటున్నారు. సో పరిస్థితుల్లో
లేని పక్షంలో మేమే రోడ్డును అడ్డంగా తవ్వుతామని చెప్పు.
పరిస్థితుల్లో స్పీడ్ బ్రేకర్లు మాత్రమే కావాలని కాలనీ వాసులు గట్టిగా మాట మీద నిలబడ్డాను. లేని పక్షంలో మేమే కాలనీ వాసులు అందరితో కూడి ఈ రోడ్డుని తోగి 2 అడుగుల వరకు నీరు తోగి అధికారులకి ముందుకెళ్తామని మేము ఈ